జిల్లా కార్యదర్శి స్టాలిన్ గారు జిఎంసీలో సిపిఐ ఫ్లోర్ లీడరు డెబ్బై రెండవ కార్పొరేటరు సిపిఎం పార్టీ ఫ్లోర్ లీడర్ గంగారాం గారు ఆయన అందరికీ వస్తారు ఈ నెల పంతొమ్మిదో తేదీన జిఎంసీ మేయర్ పై అవిశ్వాస తీర్మానాన్ని టీడీపీ జనసేన బీజేపీ కూటమి ప్రతిపాదించింది ఈ అవిశ్వాస తీర్మానం సమావేశంలో మా ఉభయ పార్టీల కార్పొరేటర్లు పాల్గొనరు అలాగే మేయరు డిప్యూటీ మేయర్ జరిగినటువంటి ఓటింగ్లో కూడా సిపిఎం సిపిఎం కార్పొరేటర్ అయినటువంటి స్టాలిన్ గారు గంగారావు గారు పాల్గొరని చెప్పని పాల్గొకూడదని చెప్పని సిపిఎం సిపిఐ విశాఖ జిల్లా కమిటీలు తీర్మానించాయి ఎందుకంటే ఈ రాష్ట్రానికి విశాఖ జిల్లాకి తీవ్ర ద్రోహం నష్టం చేసినటువంటి బీజేపీ పట్టణ సంస్కరణల పేరు మీద అనేక ప్రైవేటు విధానాలు తీసుకురావడం వైజాగ్ స్టీల్ ప్లాంట్తో సహా అనేక ప్రభుత్వ సంస్థల్ని ప్రైవేటు కంటబడ్డం వంటి నష్టదాయకమైన చర్యలు చెప్పినటువంటి బీజేపీ దీనికి అదనంగా ప్రజల మధ్య కష్టజీవుల మధ్య కులం మతం పేరు మీద వైషమ్యాలు సృష్టించి విభజన తీసుకొచ్చినటువంటి బీజేపీతో ఇప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి టీడీపీ జనసేన కలిసి ముందుకు వెళ్తున్నాయి పొత్తు పెట్టుకొని పనిచేస్తున్నాయి కాబట్టి వీరు పెట్టే ఈ తీర్మానాన్ని మేము దూరంగా ఉండాలని చెప్పని నిర్ణయం తీసుకోవడం జరిగింది బీజేపీతో కానీ బీజేపీతో కలిసి ఉంటుంది ఏ కూటంతో కూడా సిపిఎంసిపిఐ పార్టీ వెళ్ళకూడదని చెప్పని తీర్మానం చేసుకున్నాయి రెండవది వైసీపీ సంబంధించి తను అధికారంలో ఉండేటప్పుడు ఈ రాష్ట్ర ప్రజల మీద పెనుభారాలు వేసింది విలువ ఆధారిత ఆస్తి పనుల ద్వారా ప్రజల మీద ఆస్తి పనుల భారాలు వేసింది యువత ఛార్జీల చెత్త పనులు వేసింది అవినీతిమయం చేసింది కాబట్టి వైసీపీ కూడా సపోర్ట్ చేయకూడదని చెప్పని మా ఉభయ పార్టీలు తీర్మానం చేసుకోవడం జరిగింది కాబట్టి సమావేశంలో కానీ మేరు ఉప మేరు ఎన్నికల్లో కానీ రెండింటిలో కూడా మా ఉభయ పార్టీ కార్పొరేట్లు ఇద్దరు పాల్గొన దూరంగా ఉంటారు ఇది మా విధానం రెండవది సభ్య సమాజం తలదించుకునే విధంగా క్యాంపు రాజకీయాలని నడుపుతూ ఉన్నారు ఒక కూట ఒక కూటమి శ్రీలంక రెండవ కూటమి మలేషియా ఇలా కార్పొరేటర్లని కోట రూపాయలు ఖర్చు పెట్టి టూరిజం పేరు మీద తిప్పుతూ ఉన్నారు ఇది ఎవరి డబ్బులండి ప్రజల డబ్బులు ప్రజల మీద భారాలు వేసిన డబ్బులు ఆ డబ్బుల్ని తమ రాజకీయ స్వార్థ ప్రయోజనాల కోసం క్యాంపు రాజకీయాల కోసం ఈరోజు వినియోగించుకోవడం చెప్పినది ఇది ప్రజల మంచి తప్పింది కాదని చెప్పి మేము చెప్పదవచ్చుకున్నాం రెండో విషయం అధికార పార్టీ అధికార రాష్ట్ర అధికారం మారిపోతు మారితే పార్టీలు మారిపోతున్నారు గతంలో కానీ ఇప్పుడు కానీ పార్టీలు మారిపోతున్నారు ఇది తమను నమ్మి ఓట్లు వేసిన ప్రజలు వంచడం తప్పిం కూడా కాదండి ఇది నిజంగా పార్టీ విధానాలు నచ్చకపోతే ముందు పార్టీ రిజైన్ చేయండి ఆ పార్టీ తరలి వచ్చిన పదవి రిజైన్ చేయండి ముందు పదవి రిజైన్ చేసి మళ్ళీ ఎన్నికలకు వెళ్ళండి ఎన్నికలకు వెళ్ళి మీరు గెలవండి గెలిచి మీరు నచ్చిన పార్టీ వెళ్ళండి ప్రాబ్లం లేదు గెలిచి గెలిచిన పార్టీతో వెళ్ళండి అంతేగాని ఒక పార్టీ అభ్యర్థిగా మిమ్మల్ని ప్రజలు ఓట్లు వేసి నమ్మి ఓటు గెలిపిన తర్వాత ఆ ఓటర్ల తాలూకా నమ్మకాన్ని మీరు వమ్ము చేసి ఇతర పార్టీలు దంపు కావడం అని చెప్పినంటే ఇది ప్రజాస్వామ్యాన్ని ప్రజల తాలూకా నమ్మకాన్ని బొమ్మ చేయడం తప్పింది కాదని చెప్పని చెప్పదలుచుకున్నాం ఇటువంటి స్వార్థపూరిత అవమానకర నిస్సిగ్గు రాజకీయాల్ని అటువంటి తెలుగుదేశం జనసేన బీజేపీ వైసీపీ ఏటికి భిన్నం లేదు ఇవి ఈ నాలుగు కూడా ఆల్రెడీ ప్రోత్సహించడం చెప్పింది ఈ తీవ్రమైన ప్రజానికి నష్టద జరిగా మేము పార్టీలుగా భావిస్తున్నాం ప్రజలు ఇటువంటి తిరస్కరించాలని చెప్పని మేము కోరుతున్నాం అలాగే ప్రజల మీద భారాలు వేసినటువంటి ఈ పట్టణ సంస్కరణలు ప్రజలు భారాలు వేసినటువంటి ప్రైవేట్ కర విధానాలు అవలంబించడంలో కూడా ఈ నాలుగు పార్టీలు ఒక విధానాన్ని అవలంబిస్తున్నాయి కాబట్టి ఈ ఎన్నికల్లో ఈ పార్టీలు భిన్నంగా మీ వేరుగా ఉండాలని చెప్పని మా ఒకే పార్టీలు నిర్ణయం చేసుకున్నాయి కాబట్టి ప్రజలు ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలని చెప్పని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం బైట్రాజ్ గారు మాట్లాడతారు మీడియా మిత్రులందరికీ ముందుగా నమస్కారం ముందుగా మాట్లాడినటువంటి సిపిఎం జిల్లా కార్యదర్శి జగ్గునాయుడు గారు అట్లాగే సిపిఐ జిల్లా కార్యదర్శి బైటిరాజు గారు కూడా రేపు పంతొమ్మిదో తేదీ జరుగుతున్నటువంటి మెయిన్పై అవిశ్వాస సమావేశానికి సంబంధించి ఉభయ కమ్యూనిస్ట్ పార్టీలు ఏ రకమైనటువంటి నిర్ణయాన్ని చేశాయనే విషయాన్ని మీ అందరు కూడా తెలియచేయడం జరిగింది కనుక సిపిఐ పార్టీ అట్లాగే సిపిఎం పార్టీ రెండు జిల్లా కమిటీలు కూడా ఏంటంటే డెబ్బై రెండో వార్డు కార్పొరేటరు సిపిఐ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నన్ను అదేవిధంగా డెబ్బై ఎనిమిదో వాటి కార్పొరేటర్ అయినటువంటి సిపిఎం పార్టీ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి గంగారాం గారిని కూడా సమావేశానికి వెళ్ళకూడదనేటువంటిది వారు తీర్మానం చేయటం అనేటట్టు జరిగింది కనుక ఆ విషయం వారిద్దరూ కూడా తెలియజేశారు కనుక పార్టీ నిర్ణయం ప్రకారం నేను అదేవిధంగా గంగారాం గారు కూడా పంతొమ్మిదో తేదీ ఉదయం పదకొండు గంటలకి కలెక్టర్ గారు టైం ఇచ్చిన విషయం మీ అందరికీ కూడా తెలుసు కనుక ఆ సమావేశానికి మేము హాజరు కావట్లేదు అనేటువంటి విషయాన్ని మీకు తెలియచేస్తున్నాం అందుకు ముఖ్యంగా ఏంటంటే వామపక్ష పార్టీల యొక్క ఐక్యతని దృష్టిలో పెట్టుకునే ఓవీ కమ్యూనిస్ట్ పార్టీలు కూడా ఈ నిర్ణయం తీసుకోవడం అనేటువంటిది జరిగింది రెండవది చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ బీజేపీతో కలిసి పనిచేయటం అనేటువంటి జరుగుతుంది కనుక మొదటి నుంచి కూడా బీజేపీతో తెలుగుదేశం ఎప్పుడైతే వెళుతుందో అప్పుడు ఉభయ కమ్యూనిస్ట్ పార్టీలు కూడా తెలుగుదేశం నిర్ణయాలు వ్యతిరేకించడం అనేది జరుగుతుంది దాంట్లో భాగంగా కూడా ఈరోజు చేస్తున్నాం ఎందుకంటే జీవీఎంసీకి సంబంధించి తెలుగుదేశం పార్టీ అదేవిధంగా జనసేన బీజేపీ ఈ ముగ్గురు కూడా కలిసి ఏంటంటే ఈరోజు అవిశ్వాసం తీర్మానాన్ని ప్రవేశపెట్టమని కలెక్టర్ గారికి సంతకాలు కూడా మూడు పార్టీలు వాళ్ళు పెట్టించారు అదేవిధంగా మూడు పార్టీ వాళ్ళు కూడా రేపు పంతొమ్మిదో తారీఖుని హాజరయ్యి గారి మీద అవిశ్వాస తీర్మానాలకు అనుకూలంగా ఓటు చేయాలనుకుంటున్నారు కనుక టీడీపీతో బీజేపీ ఉన్న పరిస్థితుల్లో కమ్యూనిస్టులుగా మేము అక్కడికి వెళ్ళి పాల్గొటం కానీ ఓటు చేయటం కానీ జరగదు కనుక అది పంతొమ్మిదో తేదీన జరిగేటువంటి దీంట్లో మేము